నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా జెస్ట్ XM vehicle 2015 model. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది, మా దగ్గర ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి లీటర్కి వచ్చేసి 25+ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది. మీరు ఒకసారి వెహికల్ చూసుకోవచ్చు. లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ అన్నది చూపిస్తా, ఒకసారి మీరు చూడండి. ఈ చిన్న చిన్న గీతలు ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అలాయ్ వీలు, ఇది వచ్చేసి right side. XM vehicle Zest. వచ్చేసి లెఫ్ట్ సైడు ఇక్కడ చూసుకోవచ్చు, చిన్న గీత ఉన్నది, ఇక్కడ మరకున్నది చూసుకోవచ్చు. అలాయ్ వీలు, జడ్జ్ బోర్డు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. పవర్ విండో చూసుకోవచ్చు, వెనకాల పవర్ విండో, వెనకాల power window, 4 power windows, mirror adjustment చూసుకోవచ్చు. ఇది mirror adjustment, company music system చూసుకోవచ్చు. AC manual 5 speed AC, dash board కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. అమ్మ సార్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయని చెప్పినా దీనికి ఎయిర్ బ్యాగ్స్ రావండి. ఆడియో కంట్రోల్ వచ్చింది, చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి 1,12,000 తిరిగింది, చూసుకోవచ్చు. 1,12,000 తిరిగింది. నమస్తే. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015 మోడలు, డీజిల్ వెహికల్. దీనికి వచ్చేసి, సారీ, ఇంత ముందుకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయని చెప్పిన కదా, దీనికి ఎయిర్ బ్యాగ్స్ రావు. నాలుగు పవర్ విండోస్, అలాయ్ వీలు వచ్చేసి వెనకాల మీకు ఇంతకుముందు చూసినాక XM vehicle అండి. టాటా జెస్ట్ మీకు 25+ మైలేజ్ ఇస్తుందండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి. మీకు లీటర్కి వచ్చేసి 25+ మైలేజ్ వస్తుంది. దీనికి లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు వచ్చి వెహికల్ చూడండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు. చాలామంది సబ్స్క్రైబ్ చేస్తారు కానీ గంట బటన్ ఆన్ చేసి పెట్టలేదు. ఎలా అంటే మా దగ్గర 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10-15 లక్షల వరకు వెహికల్స్ వస్తాయండి. మీరు ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. టాటా జెస్ట్ 2015 డీజిల్ వెహికల్ వచ్చేసి దీనికి పవర్ విండోస్ ప్లస్ అలాయ్ వీల్స్ వస్తాయండి. మీకు లీటర్కి వచ్చేసి 25+ మైలేజ్ ఇస్తుంది. ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లకు కాల్ చేయండి. ఈ మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కూడా కావాలంటే కూడా లోన్ కూడా చేయిస్తామండి. దీని రేట్ రీడింగ్ వచ్చేసి 1,12,000 తిరిగింది. దీని రేట్ వచ్చేసి 3,50,000 చెప్తున్నామండి. మీరు రండి, వచ్చినాక వెహికల్ చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే అటో ఇటో మాట్లాడవచ్చు. ఈ వెహికల్ మాత్రం మా దగ్గర ఉన్నది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయొచ్చు. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మీ వెహికల్ని మాత్రం మేము సేల్ చేసి పెడతాం. మా ఛానల్లో పెట్టి మీరు ఏ వెహికల్ అయినా కానివ్వండి తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, మీకు ఒక రూపాయి లేకుండా మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి 2015 డీజిల్ వెహికల్ అండి. 3,50,000 చెప్తాను. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను అండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు లోన్ కావాలంటే కూడా లోన్ కూడా పోవచ్చు. Okay friends, right.